19 మంది వైస్ ఛాన్సలర్స్ ఉన్నప్పుడు 17 మంది వైస్ ఛాన్సలర్ని బలవంతంగా వాళ్ళని బెదిరించి రాజీనామా చేయించినారనే పదాన్ని మనం మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ మినిస్టర్ చెప్పారు, మీ దగ్గర కనుక ఎవిడెన్సెస్ ఉంటే నాకు సబ్మిట్ చేయండి అని. నేను ఈ సందర్భంగా 4 ఎవిడెన్సెస్ని ఈరోజు కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా ఒకటోది ఏంటంటే 19 మంది వైస్ ఛాన్సలర్స్లో 17 మంది వైస్ ఛాన్సలర్స్ మూకుమ్మడిగా వీళ్ళ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత జూన్ 27వ తేదీ నుంచి జూన్ 30వ తేదీ ఆ 3 రోజుల లోపల వీరందరూ కూడా రాజీనామా చేస్తా ఉన్నప్పుడు, ఎప్పుడు కూడా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఇలాంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు దాని మీదనే ఒక ఎంక్వైరీ కమిటీ వేసి ఉండాలి. సరే, దాన్ని కూడా తీసేస్తాం. వీళ్ళు ఇచ్చినటువంటి రిజిగ్నేషన్స్లో ఏముంది? ఫస్ట్ లైన్లోనే వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. మాకు ఏదైతే ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయో State Council of Higher Education chairman నుంచి గవర్నమెంట్ నుంచి మాకు వచ్చినటువంటి ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా మేము రాజీనామా చేస్తున్నామని అందులో కొంతమంది మెన్షన్ చేస్తున్నారు. ఈ విధంగా మెన్షన్ చేసినప్పుడు మీరు ఈ రిజిగ్నేషన్స్ని యాక్సెప్ట్ చేసినప్పుడు ఏదైతే ఛాన్సలర్ గవర్నర్ గారు అపాయింట్ చేస్తారని మీరే చెప్తా ఉన్నారో, మీరు ఇచ్చినటువంటి మీరు ఏ విధంగా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగలుగుతారు, ఏ విధంగా స్టేట్ కౌన్సిల్ చైర్మన్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాడు అనే పదాన్ని చూసినప్పుడు మీరు దీని మీద కూడా ఒక ఎంక్వైరీ చేసి ఉండాలి. ఎందుకంటే భారతదేశంలో వైస్ ఛాన్సలర్స్ వ్యవస్థ కానీ యూనివర్సిటీ వ్యవస్థ కానీ ఒక ప్రాముఖ్యత ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఇది ఒక బ్యాడ్ సిగ్నల్ వెళ్ళేదానికి అవకాశం ఉంది కాబట్టి ఎంక్వైరీ వేసి ఉండాలి. మీరు ఎంక్వైరీ వేయలా. కేవలం 6 నెలల్లో ఇంకొక 2.5 సంవత్సరం పాటు వాళ్ళకి అవకాశం ఉన్నా కూడా మీరు వాటన్నింటినీ కూడా ముందుగానే రిజైన్ చేసినప్పుడు మీరు ఎంక్వైరీ వేయకపోవడం కానీ, రాజీనామాలు చేసిన దాంట్లో మెన్షన్ చేసిన దాని మీద కూడా మీరు ఎంక్వైరీ వేయకపోవడం కానీ అది మీ తప్పిదం. అదేవిధంగా రెండోది, గత ప్రభుత్వం చాలా అమెండ్మెంట్స్ తీసుకొచ్చింది యూనివర్సిటీస్ని డెవలప్ చేయడానికి. ప్రధానంగా ఆంధ్ర యూనివర్సిటీకి అయితే దానికి ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ గ్రేడ్ ఉండేది. నాక్ అక్రిడేషన్ అన్నది మన దేశంలో ఈ యూనివర్సిటీస్కి కానీ హైయర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ ఉన్నటువంటి ప్రమాణాలను కొలిచే దాంట్లో అత్యున్నతమైనటువంటి వ్యవస్థ నాక్ అక్రిడేషన్. ఈ నాక్ అక్రిడేషన్కి సంబంధించి ఒకసారి చూసుకోండి, 2014-19లో 2019-24 మీ ప్రభుత్వంలో ఎలా ఉంది, 2024-29 మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా ఉందన్నది ప్రతి దాంట్లో కూడా. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్ర యూనివర్సిటీ కానీ తీసుకుంటే ఆ గవర్నమెంట్లో ఏ గ్రేడ్ ఉండేది, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హైయెస్ట్ గ్రేడ్ A++ వచ్చింది. దీన్ని టాప్ ఇండియాలో ఉండే టాప్ 3 యూనివర్సిటీస్లో మన ఆంధ్ర యూనివర్సిటీ ఒకటిగా నిలబడింది. హైయెస్ట్ మార్క్స్ కూడా వచ్చినాయి. అలా ప్రతి యూనివర్సిటీ కూడా అప్గ్రేడ్ అయింది. B+ ఉండేటివి ఏ గాను, ఏ ఉండేటివి A+, A++ గాను, ఇలా నాక్ అక్రిడేషన్లో అత్యున్నతమైనటువంటి స్థాయికి కూడా మన యూనివర్సిటీస్ అన్ని కూడా డెవలప్ అయింది కేవలం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే. అలానే మూడోది కూడా ఎవిడెన్స్ ఇచ్చినాం. ఏదైతే ఎస్వీ యూనివర్సిటీ కానీ ఎస్కే యూనివర్సిటీ కానీ ఇలా కొన్ని యూనివర్సిటీస్లో కొంతమంది రౌడీలు వెళ్ళి లోపలికి వెళ్ళి బలవంతంగా చెప్పలేనటువంటి మాటలతో కూడా మాట్లాడి వారందరినీ కూడా రాజీనామా చేయించిన పరిస్థితి మనం చూసాం. ఆ వీడియోస్ అన్నింటినీ కూడా పెన్ డ్రైవ్ ద్వారా వాళ్ళకి పెట్టి ఇవ్వడం జరిగింది. అలానే వాళ్ళకి పేపర్ కటింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. పేపర్ కటింగ్స్ ఇచ్చినప్పుడు ఒక పేపర్ గురించి వాళ్ళు ప్రత్యేకంగా మాట్లాడుతున్నప్పుడు ఆల్ ఇంగ్లీష్ పేపర్స్ ఏదైతే హిందూ కానీ డెక్కన్ క్రానికల్ కానీ వీటన్నింటిలో కూడా ఇండియన్ ఎక్స్ప్రెస్ కానీ వీటన్నింటిలో కూడా వచ్చినటువంటి ఆర్టికల్స్ ఈ విధంగా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీసీస్ అంతని కూడా బెదిరించి రాజీనామాలు చేయిస్తా ఉంది, ఈ సంస్కృతి ఎక్కడా లేదన్నది కూడా ఆ పత్రికల్లో వచ్చినటువంటి కటింగ్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ అంశాలన్నింటినీ కూడా వాళ్ళకి పెన్ డ్రైవ్ల ద్వారా కానీ ఎవిడెన్సెస్ అన్ని కూడా ఇచ్చి దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయమని కూడా కోరడం జరిగింది. దానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన కూడా లేదు. ఇదే కాదు, రాబోయే రోజుల్లో అన్ని అంశాల మీద కూడా గట్టిగా ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.